హాయ్ అన్నయ్య, ఏం చేస్తున్నావు?
ఏంటి ఫినాస్, ఏంటి విషయాలు, ఏంటి మంచి ఖుషిగా ఉన్నావు
ఊళ్ళో అందరు నన్ను తెలివైనోడు అంటున్నారు, వింటున్నారా మీరు?
అన్నారా?
అంటున్నారు.
నేను విన్నాను. ఏంటి నీ తెలివితేటలు, అన్ని తెలివితేటలు ఉన్నాయా?
మరి
అయితే ఒక చిన్న టెస్ట్ పెడతాను, అందులో నువ్వు గెలిచావంటే నీ తెలివితేటలు ఉన్నట్టు నేను కూడా ఒప్పుకుంటాను.
పెట్టండి.
ఓడిపోతే మాత్రం నువ్వు తెలివితో కూడా ఒప్పుకోవాలి.
ఛాన్సే లేదు, పెట్టండి మీరు.
సరే, నీకు నేను ఒక రెండు వస్తువులు చూపెడుతున్నాను.
ఓకే.
ఈ రెండు వస్తువుల్లో ఏది ఒరిజినల్ చెప్తే చాలు, ఏం అవసరం లే, ఒరిజినల్ సెలెక్ట్ చేసి చాలు అంతే.
ఇది ఎంత?
ఒకవేళ కనుక తప్పుగా సెలెక్ట్ చేసావంటే మాత్రం నువ్వు తెలివి తక్కువ కూడా ఒప్పుకోవాల్సిందే.
ఛాన్సే లేదు, ఇదే ఒరిజినల్.
మరలా అడుగుతున్నాను,
మరలా అడిగినా ఇదే ఒరిజినల్.
నీకు విషయం చెప్పనా? ఈ రెండు డూప్లికేటే.
చెప్పండి. అదేంటి?
అదంతే. అయితే నీకు ఒక్క చిన్న టెస్ట్ పెడుతున్నాను, ఒక్కసారి ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్.
సరే
లేదు నువ్వు ఇది ఇందులో ఓడిపోయావంటే మాత్రం నేనే చెప్తాను ఊరంతా నువ్వు తెలివి కూడా.
సరే, ఈసారి చెప్పండి.
ఓకేనా? ఈసారి నేను రెండు డూప్లికేట్ కాకుండా ఒకటి డూప్లికేట్ ఒకటి ఒరిజినల్ పెడుతున్నాను. ఒకటి డూప్లికేట్ ఒకటి ఒరిజినల్ పెడుతున్నాను. నీకు ఒక టైం తీసుకో, జాగ్రత్తగా ఆలోచించి ఏది నిజమైంది ఏది అబద్ధమైంది చెప్పు.
సరే సరే.
Your time starts now. జాగ్రత్త, నీ తెలివికి సంబంధించిన పరీక్ష ఇది.
ఇదే ఒరిజినల్.
ఇది ఒరిజినల్, ఇది నిజమైంది, ఇది అబద్ధమైంది.
అదేంటి చెప్పండి.
ఎందుకు చెప్పమంటావా? ఒరిజినల్ ఎప్పుడు కూడా చాలా మందికి చాలా చీప్గా కనబడుతుంది. అసత్యం ఎప్పుడు కూడా, ఫేక్ ఎప్పుడు కూడా ఇదే నిజం అనిపిస్తుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానండి ప్రియులారా, వాక్యము తెలిసినటువంటి సంఘాల్లో కానీ క్రైస్తవుల్లో కానీ చాలా మంది కూడా వాక్యాన్ని వింటున్నారు, చాలా బోధలు మన దగ్గరికి వస్తున్నాయి. అయితే మనము ఒరిజినల్ ఏది, ఫేక్ ఏది, అంటే సత్యం ఏది అసత్యం ఏది గ్రహించాలి అంటే మనం వాక్యాన్ని కొద్దిగా ధ్యానించగలగాలి. ఎప్పుడు కూడా సత్యాన్ని ఎలాగైనా సరే భంగపరచాలి, దాన్ని కనుమరుగు చేయాలని అసత్యం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. బైబిల్లో చాలా అంశాలు ఉన్నాయి. అయితే ఈ రోజు మీకు ఒక అంశాన్ని మీ దగ్గర తీసుకురావాలని నేను ఆశపడుతున్నాను. అదేంటంటే, సంఘాల్లోనికి ఒక కొత్త బోధ, ఒక అసత్యకరమైనటువంటి బోధ ఒకటి ఎక్కువగా కనబడుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దేవుడు ఒక్కడే అని బైబిల్ మనకి సెలవిస్తున్నప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వీరు ముగ్గురు ఒక్కటే ఉన్నారా లేదంటే ఒక్కరే ముగ్గురే ఉన్నారా అన్న విషయాన్ని మనము బైబిల్ ఆధారితంగా చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సత్యం అనేది ఒక్కటే ఉంటుంది, కానీ అసత్యమైనవి అనేక రకాలుగా ఉన్నా కానీ ప్రజలు అసత్యానికి ఎక్కువగా అట్రాక్ట్ అయ్యే పరిస్థితులు మనకు కనబడుతూ ఉంటాయి. బైబిల్లో ఒక్కరే కనబడుతున్నారా లేదంటే ముగ్గురు కనబడుతున్నారా అన్న విషయాన్ని బైబిల్ ఆధారితంగా చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనాన్ని మనం చూసినట్లయితే దేవుడు ఇలాగంటున్నారు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. మన పోలిక చొప్పున మన స్వరూపమందు అని దేవుడు మాట్లాడుతున్నారంటే ఇక్కడ ఒకరికంటే ఎక్కువగా మనకి కనపడుతున్నట్లుగా స్పష్టంగా కనబడుతుంది. అది ఒకరా, ఇద్దరా, ముగ్గురా, నలుగురు అనేది మనం తర్వాత ఆలోచన చేస్తే మన అని అక్కడ మరొకరితో అక్కడ సంబోధిస్తున్నట్లుగా ఒకరికంటే ఎక్కువగా ఉన్నట్లుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇదే కొంచెం మనం ముందుకు వెళ్ళగలిగినట్లయితే కీర్తనల గ్రంథము 110వ కీర్తన 1వ వచనంలో ఇలాగ రాయబడింది, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు. దావీదు గారు మాట్లాడుతున్న మాట, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చినటువంటి మాట. అంటే వారిద్దరు కన్వర్జేషన్ జరుగుతుంది, ప్రభువు నా ప్రభుతో. నేను ఎందుకు ఇంత నొక్కి చెప్తున్నానంటే అక్కడ ఇద్దరు ప్రభువులు కనబడుతున్నట్లుగా మనకి స్పష్టంగా అర్థమవుతోంది. మనం ఇందాక చూసిన ఆది కాండంలో చూసినట్లయితే ఒకరికంటే ఎక్కువగా కనబడుతున్నట్లు మనకు అర్థమైంది. ఇప్పుడు కీర్తన గ్రంథంలో చూసినట్లయితే దావీదు రాజు గారు మాట్లాడిన మాటను బట్టి ఇద్దరు ప్రభువులు మనకు కనబడుతున్నట్లుగా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అలాగే యెషయా గ్రంథంలో నుంచి ఒక వచనాన్ని మనం చూద్దాం. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 16వ వచనంలో ఇలాగ రాయబడింది, ఆది నుండి నేను రహస్యముగా మాట్లాడిన వాడిని కాను, అది పుట్టిన కాలం మొదలుకొని నేను అక్కడ ఉన్నవాడును, ఇప్పుడు ప్రభువుకు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. ఇక్కడ మాట్లాడుతుంది యేసుక్రీస్తు ప్రభువారైనా లేదంటే యెషయా ప్రవక్త మాట్లాడుతున్న మాట అన్న విషయం పట్ల కూడా మనకు క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ రావాలంటే అదే 48వ అధ్యాయము 12వ వచనాన్ని గనక మనం చూడగలిగితే మనకి అక్కడ స్పష్టంగా రాయబడింది, నేను మొదటి వాడును కడపటి వాడును అని మాట్లాడుతున్నట్లుగా మనకి స్పష్టంగా మాట్లాడుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఈ మాటను మాట్లాడుతున్నట్లుగా మనకి క్లారిటీగా 12వ వచనంలో కనబడుతుంది. ఏమని మాట్లాడుతున్నారు అని ఒకసారి మనం చదవగలిగితే, ఇదిగో అక్కడ నున్నవాడును ఇప్పుడు ప్రభువుకు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపాను. ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాట? యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు? ప్రభువుకు యెహోవాయు ఆయన ఒకరు కనబడుతుంటే, ఆయన ప్రభువుకు యెహోవా ఒకరు కనబడుతున్నారు, ఆయన ఆత్మయు అని రెండు కనబడుతున్నారు. ఈ మాటలు మాట్లాడుతున్న వ్యక్తి మూడో వ్యక్తి కనబడుతున్నారు. అంటే ఇక్కడ ముగ్గురు వ్యక్తులు మనకి స్పష్టంగా కనబడుతున్నారు. మరలా మరలా మీకు ఎందుకు ఈ స్పష్టమైనటువంటి విషయాలు తెలియచేయాలని ఇష్టపడుతున్నానంటే, ఇక్కడ ఒక్కరు మూడు అవతారాలుగా వచ్చారా లేదంటే ముగ్గురు సృష్టికి ముందే ఉన్నారు, అయితే ముగ్గురు ఒక్కటే ఉన్నారా అన్న సత్యాన్ని మనం ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. ఇదే ఒక వచనము మనం స్పష్టంగా చూసినట్లయితే మత్తయి సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో ఇలాగ రాయబడింది, యేసు బాప్టిజమం పొందిన వెంటనే నీళ్ల నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను. యేసుక్రీస్తు ప్రభువారు బాప్టిజం పొందినటువంటి సందర్భంలో కనుక మనం చూసినట్లయితే యేసు ప్రభువారు మనకి బాప్టిజం తీసుకున్న వ్యక్తిగా స్పష్టంగా కనబడుతున్నారు. ఆయన మీదకి ఆత్మ, దేవుని ఆత్మ దిగి వచ్చినట్లుగా మనకి స్పష్టంగా కనబడతా ఉన్నారు. మూడోదిగా ఒక స్వరము, ఎవరి స్వరం అది? ఈయన నా ప్రియ కుమారుడు అని మాట్లాడుతున్నారంటే అది ఖచ్చితంగా తండ్రి స్వరం. తండ్రి కనబడుతున్నారు, కుమారుడు కనబడుతున్నారు, దేవుని ఆత్మ కనబడతా ఉన్నారు. ముగ్గురు వ్యక్తులు ఇక్కడ కనబడుతున్నారు. ఇలాగ మనము బైబిల్లో ఇంకా అనేకమైన వచనాలు జెకర్యా గ్రంథంలో కనబడుతున్నారు, కొలస్సీ రాసిన పత్రికలు కనబడుతున్నారు, కీర్తనలు గ్రంథంలో కనబడతా ఉన్నారు. ఇలాగ మనము అనేక చోట్ల మనము చూడగలిగితే ప్రియులారా, ముగ్గురు వ్యక్తులు మనకు కనబడుతున్నారు. అయితే మరి బైబిల్లో ముగ్గురు అని చెప్పినప్పుడు దేవుడు ఒక్కడే అని ఎందుకు చెప్పారు? అది అర్థం కావడానికే మీకు తరువాత వీడియోలో స్పష్టంగా తెలియచేయడానికి మీకు ప్రయత్నం చేస్తాం. ఈ మాటలు చెప్పడానికంటే ముందుగా కూడా ఒక చిన్న ప్రయత్నం ఎందుకు చేశామంటే, సత్యము అనేది అందరికీ చులకనగా కనబడుతుంది, సత్యము అనేది అందరికీ అయిష్టంగా కనబడుతుంది, కానీ అసత్యం అనేది అందరికీ అట్రాక్టివ్గా కనబడుతుంది, అందరూ లోపడే పరిస్థితులు కనబడుతుంది. ఇప్పుడు మేము ఈ మాట చెప్పడం వల్ల అసత్యములో ఉన్న వారిని బయటికి తీసుకురాగలమో లేదో మాకు తెలియదు, కానీ సత్యములో ఉన్న వారిని మాత్రము అసత్యములో పడిపోకుండా ఉండులాగన చేసే ఈ చిన్న ప్రయత్నాన్ని మీరందరూ కూడా వీక్షించాలని ప్రభు పేరట మీ అందరూ తెలియజేస్తున్నాను. తరువాత వచ్చే వీడియోలో ఇప్పుడు ముగ్గురు కనబడుతున్నారు కదా, మరి ముగ్గురు కనబడుతున్నప్పుడు ఒక్కడే దేవుడని ఎందుకు అంటున్నారు అన్న విషయాన్ని తరువాత వీడియోలో మీకు తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదింపు చేయనుగాక. ఆమేన్.